వంశీ గారు, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఇప్పుడు మీ సినిమాయే ట్రెండ్ అవుతుంది, డాకు మహారాజ్. లాస్ట్ రెండు సినిమాలు, ఆ, సితారాలో నుంచి వచ్చిన లాస్ట్ సినిమా లక్కీ భాస్కర్ కానీ లేకపోతే డాకు మహారాజ్ కానీ, రెండు కూడా మీరు బాగా నమ్మి చేశారు, మంచి క్వాలిటీ ఫిలిమ్స్ రెండు కూడాని. బట్ థియేటర్లో అండర్ పర్ఫామ్ చేసి నెట్ఫ్లిక్స్లో తెగ మాట్లాడేసుకుంటున్నారు, ట్రెండింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇది ఏంటిది, ఒక యాంటీ క్లైమాక్స్ లాగా అనిపిస్తుంది ఒక ప్రొడ్యూసర్గా.
అంటే కొంచెం థియేటర్లో ఎక్స్పెక్ట్ చేసినంత రెవెన్యూ రాకపోవడం కొంచెం డిసప్పాయింటింగే. కానీ లక్కీ భాస్కర్కి we knew కొత్త జానర్ తీసుకున్నాము, లిమిటెడ్ ఆడియన్స్ ఉంటుంది, ఇది అది అని we knew it. Multiplexes genre ఉంటుంది అనుకున్నాము. కానీ మల్టీప్లెక్సెస్కి వచ్చేటప్పటికి ఏమైందంటే కొంచెం అమరన్ కూడా అదే జానర్ సినిమా అయ్యేటప్పుడు డివైడ్ అయింది. సంక్రాంతికి ఏం జరిగిందో చూశారు కదా, బాలకృష్ణ గారు ఎక్కడెక్కడెక్కడ ఇరక్కొట్టేయాలో ఆ ఏరియాస్ అన్ని ఇరక్కొట్టేసింది. కొంచెం సంక్రాంతికి వస్తున్నాము, బ్లాక్ బస్టర్ అవడం వలన దాంట్లో డివైడ్ అయిన పోర్షన్స్లో డివైడ్ అయ్యి పండగ తర్వాత అది కొంచెం లీడ్ తీసుకుంది. So we are very happy. Venkatesh గారికి పెద్ద హిట్ వచ్చింది, రాజు గారికి పెద్ద హిట్ వచ్చింది. We are very happy with it. నా సక్సెస్తో కూడా I'm very happy. కానీ అనుకున్నంత రీచ్కి వెళ్ళలేదు, కొంచెం రీచ్ వచ్చి వెరీ వెరీ గుడ్.
ఇప్పుడు సీక్వెల్ అడ్వాంటేజ్తో డబ్బులు వచ్చే సినిమా అయి ఉంటుంది ఇప్పుడు
ఇదా
ఇది ఆబ్వియస్లీ.
ఖచ్చితంగా డబ్బులు రావాలనే కోరుకుంటున్నాను డెఫినెట్గా. కానీ మీరు అన్నట్టు పక్క సినిమా ఎలా ఉంటుందో మనం జడ్జ్ చేయలేం కదా. కాబట్టి నా సినిమా మీద అయితే నేను వెరీ కాన్ఫిడెంట్. ఇందాక I mean just jokes apart, Kalyan చెప్పింది హండ్రెడ్ పర్సెంట్. మీరు మ్యాడ్లో ఎంత నవ్వుకున్నారో దానికి డబుల్ నవ్వుకుంటారు డెఫినెట్గా. సినిమా చాలా బాగా వచ్చింది, ఎక్కడ మిస్ఫైర్ అయ్యే స్కోపే లేని సినిమా అసలు.
ఏంటి ఈ పక్క సినిమాల ప్రాబ్లం ఎక్కువ అవుతున్నట్టుంది మీకు, సోలోగానే బెటర్ ఏమో ఇక్కడి నుంచి.
మనం సోలోగా రావాలనుకుంటాము, కానీ ఏంటంటే చూస్తున్నారు కదా ఏ సీజన్ సీజన్ బట్టి ఇప్పుడు సినిమాలు డిలేలు అవ్వడం అన్ని అన్ని ప్రొడక్షన్ హౌసెస్కి. సో ఆ డేట్స్ అసలు క్లాష్ అవుతుంది. సో ఇంకా ఆయన అవాయిడ్ చేయలేం. ఒకరోజు వాళ్ళకు కుదురుతుంది, ఒకరోజు మనకు కుదురుతుంది. ఇదంతా ఇంకా పార్ట్ ఆఫ్ the game అనుకుని వెళ్ళటమే.
ఆల్ the best అండి.
Thank you.
Harika గారు,
హలో అండి.
హలో అండి. మీ బ్రదర్ ఇండస్ట్రీలో ఎక్కువ సినిమాలు చేసే ప్రొడ్యూసర్, అలాగే మాట్లాడడంలో కూడా అసలు ఎక్కువ మాట్లాడే ప్రొడ్యూసర్. మీరు ఎగ్జాక్ట్లీ ఆపోజిట్. ఏంటి మీ టార్గెట్ ఏంటి ఇండస్ట్రీలో?
నాకు తెలిసిన వంశానే చాలా తక్కువ మాట్లాడతాడు. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మాట్లాడుతున్నాడు. But he is a very silent person.
ఇప్పుడు
మేమందరం సైలెంటే అని I believe.
ఇప్పుడు ఏంటి ఆయన ఇన్స్పిరేషన్తో ఏదన్నా అగ్రెసివ్ అవుతారా?
అగ్రెసివ్
అంటే సినిమాలు చేయడంలో కానీ ఎక్కువ మాట్లాడడంలో కానీ.
సినిమాలు చేయటంలో ఎస్, ఎక్కువే మాట్లాడు కాబట్టి I don't think that's the right question.
Okay.
Kalyan గారు సార్, మనకి గోవా బ్యాక్డ్రాప్, నలుగురు ఫ్రెండ్స్ అంటే ఈ నగరానికి ఏమైంది, కొంచెం ఆ బ్యాక్డ్రాప్ గుర్తొచ్చే అవకాశం ఉంది.
అన్న.
ఆ, ఏ- ఎలా చూస్తారు దాన్ని?
ఆ! లేదండి. ఇది కంప్లీట్‌గా డిఫరెంట్‌గా ఉంటది. గోవాకెళ్తారంతే. వాళ్ళెళ్లారు, మనోళ్ళు వాళ్ళది కొంచెం క్లాస్‌గా ఉంటది. మనోళ్ళదంతా కొంచెం చిల్లర వ్యాపారాలన్నీ ఉంటాయి ఇంట్లో. అది. అదే కొంచెం యూట్యూబ్‌లో కింద కామెంట్స్ హ్యాంగోవర్ అది ఇది ఏముండదండి. మీరు సినిమా చూసిన తర్వాత అందరి ఇన్‌స్టాగ్రామ్ ఐడీస్ ఉన్నాయి. కావాలంటే స్పామ్ చేసుకోండి. ఏముండదు. మొత్తం కొత్తగా ఉంటది. ఎవ్రీ సీన్ ఫ్రెష్ ఐడియాతోనే ఉంటదండి.
కళ్యాణ్ గారు, హీరోలందరూ పాత వాళ్ళు ఉన్నారు కానీ హీరోయిన్స్ని చేంజ్ చేసినట్టున్నారు, ఎందుకే సార్?
ఆ!
అన్న.
హీరోయిన్స్ ఉండరు సినిమాలో అసలు. కానీ మీకు ప్రతి ఇరవై ఇరవై నిమిషాలకి, ప్రతి అరగంటకి ఒక కొత్త అమ్మాయి వస్తూ ఉంటుంది ఎంటర్టైన్ చేయడానికి. అమ్మాయి లేకపోతే మళ్ళీ మీరు ఏమైనా డిప్రెషన్గా ఫీల్ అవుతారేమో అని ఏదో కొత్త అమ్మాయి వస్తూ ఉంటుంది ప్రతి పావు గంట ఇరవై నిమిషాలకి ఒకసారి.
భీమ్స్ గారు, భీమ్స్ గారు, హాయ్ అండి. స్లమ్ డాగ్ మిలియన్లో లచ్చిగాడి పెళ్ళి అనే ఒక సాంగ్ కొట్టారు మీరు. దీంట్లో ఇప్పుడు లడ్డుగాడి పెళ్ళి అని కొంచెం అదే ట్రాక్ పాడారు. సో ఏంటి మీ డిసిషన్ ఇది, డైరెక్టర్ డిసిషనా?
నాదే.
Okay, bye.
Smile. Okay, bye.
Kalyan గారు, hi, this is Kausalya. So Mad నాకు చాలా నచ్చింది. వల్గర్ కామెడీ ఎక్కడ లేదు. It was really really good comedy. Congratulations. Mad Square వచ్చేసి it has lot of expectations చాలా ఉంది. సో మీరు కొంచెం ప్రెషర్కి లోనై వల్గర్ కామెడీ సైడ్ ఏమైనా వెళ్ళిపోయారు? ఎందుకంటే మన తెలుగు సినిమాల్లో ఇప్పుడు వచ్చే కొన్ని మూవీస్ అలా అవి ప్రాబ్లం ఫేస్ చేసాయి.
Yes.
So మీరు how are you ప్రెషర్లోనే ఏమన్నా or it's complete clean comedy?
లేదు. Complete clean comedy ఉంటుంది. మొత్తం ఫస్ట్ హాఫ్ చాలా వరకు పెళ్ళి ఉంటుంది. వీళ్ళు గోవాకి వెళ్ళగానే అక్కడ మన ఫాదర్ టైప్ ఫిగరు రఘుబాబు గారు ఉంటారు, మన లడ్డు వాళ్ళ ఫాదర్ ఉంటారు. సో మొత్తం అంతా ఫ్యామిలీ కూర్చొని ఎంజాయ్ చేసేటట్టే ఉంటుందండి. మీకు ఏది సిచ్యువేషనల్గా ఫోర్స్డ్గా వాళ్ళు మాట్లాడినట్టు కానీ మీకు ఆ వల్గారిటీ అన్నది అసలు హండ్రెడ్ పర్సెంట్ దూరం చేసేసి, ఇది మ్యాడ్ అనేది యూత్ సినిమానే. బట్ మీరు ఒక్కసారి మన టీజర్ చూడగానే ఫస్ట్ ఒక పెళ్లి వైబ్లో ఓపెన్ అవుతుంది కానీ అదే వైబ్లో ఉంటుందండి సినిమా మొత్తం. మొత్తం ఫ్యామిలీ అంతా కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు.